హాయ్ అండి, అందరికీ నమస్కారం. భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో శ్రావణ మాసం అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంది. ఈ మాసంలో అందరి ఇల్లు మామిడి తోరణాలతో, పసుపు గడపలతో, ముత్తైదువుల రాకపోకలతో కలకలలాడిపోతూ ఉంటాయి. ఈ మాసంలో ముఖ్యమైనవి శ్రీ వరలక్ష్మి వ్రతం మరియు శ్రీ మంగళగౌరి వ్రతం. ఈ శ్రావణ మాసంలో వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికే మరొక పేరు మంగళగౌరి. ఈ శ్రావణ మాసంలో మంగళవారం రోజున మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీది. ఈ వ్రతం గురించి స్వయంగా శ్రీకృష్ణుడే ద్రౌపదికి వివరించినట్లుగా puranalu పేర్కొన్నాయి. ఒకసారి ద్రౌపది శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి, అన్న, మహిళలకు వైద్యాన్ని కలిగించడానికి వ్రతం ఏదైనా ఉంటే చెప్పు అని అడగగా, శ్రీకృష్ణుడు వెంటనే మంగళ గౌరీదేవి మహాదేవత ఆది పరాశక్తి అయిన మంగళ గౌరీదేవిగా ప్రసిద్ధి చెందిన పురాసత్తు సహకార సమయంలో పరమేశ్వరుడు మంగళ గౌరీ దేవిని పూజించి విజయం సాధించాడు. అంగారకుడు మంగళ దేవి గౌరీ దేవిని పూజించి గ్రహరాజై మంగళానికి అధిపతిగా వెలుకున్నాడు. సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతున్నాడు అనే స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించాడని పురాణాల కథనం. పురాణాల కాలం నుంచి ఈ వ్రతాన్ని ఆచరణలో ఉంది. ఈ మంగళగౌరి వ్రతాన్ని చాలా ప్రాధాన్యత ఇస్తారు మన పెద్దలు. ఈ మంగళవారం రోజున మీరు ఏమి చేసినా చేయకపోయినా ఎర్రటి గాజులతో ఒక పరిహారం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది, ధనవర్షం కురిపిస్తుంది, తిరుగులేని రాజయోగం పడుతుంది అని పండితులు అంటున్నారు. మన సాంప్రదాయాల్లో గాజులకు చాలా ప్రాధాన్యత ఉంది. ఏ పండుగలు వచ్చినా, ఏ ఫంక్షన్ జరిగినా ఆడవారు గాజులు వేసుకుంటారు. చీరలకు, డ్రెస్సులకు తగినట్టుగా మ్యాచింగ్ గాజులను వేసుకుంటారు. ఆడవారు చేసుకునే అలంకరణలో గాజులు కూడా ప్రధానమైనవి. చేతికి గలగలలాడే గాజులు లేకపోతే మొండి చెయ్యి అంటారు మన పెద్దలు. అందుకే ఆడపిల్లలు గాజులు వేసుకోకపోతే వారి ఇంట్లో ఉన్న పెద్దవారు వారిపై కోపపడుతూ ఉంటారు. ఇంత విశిష్టత ఉంది గాజులకు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అయితే ఎలాంటి గాజులతో శ్రావణ మంగళవారం రోజున ఒక పరిహారం చేస్తే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది, ధనవర్షం కురిపిస్తుంది అని పెద్దలు అంటున్నారు. మరి మంగళవారం రోజున గాజులతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో శుభ మంగళవారాలు పలికే మంగళవారానికి ప్రత్యేకత ఉంది. ఈ వారంలో గౌరీదేవిని పూజలు చేస్తారు. పసుపు ముద్దను తయారు చేసి కుంకుమ పువ్వులతో అద్ది అక్షంతలతో మహిళలు పూజ నిర్వర్తిస్తారు. కొత్తగా పెళ్ళైన వారు ఈ వ్రతాన్ని ఆచరించి ఈ పెద్దవారి దగ్గర ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీగా వస్తున్నది. భర్త కావాలి. అవివాహితులు తమ వైవాహిక బంధం సజావుగా సాగాలని ఈ అవివాహితులు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీది.
ఈ
శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు ఈ వ్రతాన్ని చేసి మంగళగౌరిని పూజించాలి. పెళ్ళైన ఏడాది కొత్తగా పెళ్ళైన స్త్రీలు మాంగళ్యానికి ఆదిదేవత గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. అలా కొత్తగా వివాహమైన స్త్రీలు తమ మాంగళ్యాన్ని 10 కాలాల పాటు పచ్చగా కాపాడమని కోరుకుంటూ వివాహమైన సంవత్సరం మొదలుకొని 5 ఏళ్ల పాటు ఆచరించే వ్రతమే మంగళగౌరి వ్రతం. తొలిసారిగా నోము ప్రారంభించేటప్పుడు వ్రతం చేస్తున్న వారి తల్లి పక్కనే ఉండి వ్రతాన్ని చేయించడం, అలాగే తొలి వాయినాన్ని తల్లికే ఇవ్వటం మంచిది. ఒకవేళ తల్లి లేకపోయినట్లయితే అత్త గాని లేదా ఇతర ముత్తైదులతో సహాయంతో గాని వ్రతాన్ని ఆచరించవచ్చు. మహిళలు తప్పనిసరిగా కాళ్లకు పారాన్ని పెట్టుకోవాలి. వ్రతాన్ని పాటించేవారు పాటించే రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. వ్రతాన్ని ఆచరించే నాటికి ముందు రోజు వ్రతం రోజు దాంపత్య సుఖానికి దూరంగా ఉండాలి. వ్రతానికి తప్పనిసరిగా 5గురు ముత్తైదువులైన పేరంటానికి పిలిచి వారికి వాయనములు ఇవ్వాలి. పసుపు బొట్టును వాయినంగా ఇవ్వవలెను. ఒక మంగళగౌరి దేవి విగ్రహాన్ని ఆ నెలలో వచ్చే అన్ని మంగళవారాల్లోనూ ఉపయోగించాలి. వారానికి ఒక్క విగ్రహాన్ని ఉపయోగించకూడదు. ఆ సంవత్సరం ఆ వ్రతం పూర్తి అయిన తరువాత వినాయక చవితి పండగ పెదవ వినాయకుడి నిమజ్జనంతో పాటు అమ్మవారి నిమజ్జనం చేయాలి. ఈ గౌరీ పూజకు ఎర్రని పూలు, పచ్చని పూలు, గులాబీలు, చామంతులు, ఉత్తరేణి, తంగేడు పూలు తప్పనిసరిగా వాడాలి. నిష్టగా చేసి వారి దాంపత్య జీవితం, కుటుంబ జీవితం బాగుంటుంది. తప్పకుండా ఈరోజు తులసి అమ్మవారిని మరియు గోమాతకు పూజ కూడా చేసి గోమాతకు తోచిన ఆహారం పెట్టి 3 ప్రదక్షిణలు చేసుకోవాలి. శ్రావణ మంగళవారం రోజు ఎర్రటి గాజులతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, సుమంగళి యోగం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి కనక వర్షాన్ని కురిపిస్తుంది అని చెప్తున్నారు. శ్రావణ మంగళవారం రోజున ఆడవారు తప్పనిసరిగా మట్టి గాజులను వేసుకోవాలి. ఏ రంగులో ఉండేవి అయినా సరే వేసుకోవచ్చు. శ్రావణ మంగళవారం రోజున 2 డజన్లు ఎర్రటి మట్టి గాజులను వేసుకొని ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా అదృష్టం వరిస్తుంది. మీరు మంగళగౌరి వ్రతం చేసినా చేయకపోయినా ఈ పరిహారం చేసుకోవచ్చు.
అసలు ఏమి చేయాలి అంటే శ్రావణ మంగళవారం రోజున మీరు ఉదయమే నిద్రలేచి ఇంటిని క్లీన్ చేసుకొని స్నానం చేయండి. ఆ తర్వాత గుమ్మానికి పసుపు కుంకుమలు రాయండి. ఇంటి ముందు ముగ్గు వేయండి. ఆ తర్వాత 2 డజన్ల ఎర్రటి మట్టి గాజులను ఒక తమలపాకులో పెట్టి పార్వతీదేవి ఫోటో ముందు కానీ దుర్గాదేవి ఫోటో ముందు కానీ పెట్టి పూజ చేయండి. గాజులకు పసుపు కుంకుమలు పూలతో అర్చించండి. ఆ తర్వాత అమ్మవారికి గాజులకు దీపం ధూపం చూపించి హారతి ఇవ్వండి. ఇలా పూజ అయ్యాక గాజులను అలా అమ్మవారి ముందే వదిలేయండి. మళ్ళీ సాయంత్రం కాళ్ళు చేతులు కడుక్కొని పూజ గదిలోనికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకొని ఆ గాజులను తీయండి. ఆ గాజులలో ఒక డజన్ గాజులను తీసి ఎవరికైనా సరే ముత్తైదులోకి ఇవ్వండి. ఇంకో డజన్ వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టు కొమ్మకు వేసేయండి. ఇలా శ్రావణ మంగళవారం రోజున గాజులతో ఈ చిన్న పరిహారం చేయటం వలన లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుంది. మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు సిరి సంపదలను కలిగేలా, మీ కష్టాలన్నీ కూడా తీరిపోయేలా, దీర్ఘ సుమంగళి యోగం కలిగేలా దీవిస్తుంది. ఎవరైతే ఈ పరిహారం చేస్తారో ఖచ్చితంగా వారికి ఉండే సమస్యలు కూడా పోతాయి. ఒక్క రోజుల్లోనే లక్ష్మీదేవి వారి ఇంట్లో అడుగు పెడుతుంది. తప్పక సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. కనుక మీరు కూడా రేపు మొదటి శ్రావణ మంగళవారం రోజున ఎర్రటి రంగు గాజులతో ఈ చిన్న పరిహారం చేసి అమ్మవారి అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగాన్ని పొంది సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.